జ్యోత్స్న విషయంలో దీపా కార్తీక్లు ఇద్దరూ కలిసి జ్యోత్స్నకి బర్త్డే కానుకగా ఇచ్చిన సర్ప్రైజింగ్ గిఫ్ట్ని చూసుకొని జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతకీ దీపా కార్తీక్లు ఏం గిఫ్ట్ ఇచ్చారనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎట్టకేలకు కార్తీక్ బైక్ కోసం దాచుకున్న డబ్బుల్ని దీపకి గాజులు కొనిచ్చి తన ప్రేమనైతే చాటుకున్నాడు. అవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది దీప. కొడుకు కోడలు సంతోషంగా ఉండడం చూసి కాంచన కూడా తెగ మురిసిపోతూ ఉంటుంది అనసూయతో పాటు. అయితే దీప ఆ గాజుల్నే చూసుకుంటూ తెల్లారులు నిద్రపోకుండా ఉంటుంది. నిజంగా కార్తీక్ బాబు, నేను చాలా అదృష్టవంతురాలిని కదా, ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, మరలా నా జీవితం ఇలా మొదలైంది, ఎక్కడికి చేరుకోవాలో అక్కడికే చేరుకునేలాగా చేశాడు కదా దేవుడు అంటూ కళ్ళు పైకి చూస్తూ ఆకాశంలోకి చూస్తున్నట్టుగా దీప కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న మారిపోతే అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు కదా కార్తీక్ బాబు అంటే, జ్యోత్స్న మారుతుందని నువ్వు అనుకుంటున్నావా దీప అంటే, ఏమో కార్తీక్ బాబు, ఈ పుట్టినరోజు నుంచైనా జ్యోత్స్న మారితే బాగుంటుందేమో అని అయితే అంటూ ఉంటే, అలాంటివి ఏం జరగవు దీప, నువ్వు కలలు కనుకు, జ్యోత్స్న మారింది అంటే ఈ ప్రపంచమే నమ్మదు అని అయితే అంటూ, అలాగే తన కన్న తండ్రైన దాసు మావయ్యే నమ్మడు తెలుసా అన్నట్టు చెప్తున్నారు అనమాట. అయితే కార్తీక్ బాబు, మీరు నాకు ఒక విషయం చెప్పండి, నేను అదృష్టవంతురాలనా జ్యోత్స్న అదృష్టవంతురాలా అని అయితే అడుగుతూ ఉంటుంది. అదేంటి దీప అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే, అమ్మా నాన్నలకు దూరమై నేను దురదృష్టవంతురాలనే కదా, జ్యోత్స్న తన తల్లి తల్లిదండ్రి కాకపోయినా కూడా వాళ్ళ ప్రేమను పొందుతూ పెరిగింది కాబట్టి జ్యోత్స్ననే అదృష్టవంతురాలు కదా అంటే, అది విధి రాత దీప, ఇప్పటికైనా నువ్వు మీ అమ్మ నాన్నలు కలుసుకునే అవకాశం నీకు వచ్చింది కదా, అందుకు నువ్వు అదృష్టవంతురాలివే కదా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఏమో కార్తీక్ బాబు అని అయితే చెప్తూ ఇక కార్తీక్ బాబు నిద్రపోతూ ఉంటే కార్తీక్ బాబుని చూస్తూ ఉంటుందన్నమాట. నిజంగా దేవుడు నాకు నా లైఫ్లోకి కార్తీక్ బాబును పంపించి ఇంత మంచి చేశాడు, అసలు ఇలాంటి జీవితాన్ని నేను కోరుకున్నానా, ప్రశాంతంగా ఒక పుట్టినరోజు కానీ ఒక జీవితంలో ఇంతకన్నా ఆనందం అనేది ఇంకెక్కడైనా ఉంటుందా అంటూ కార్తీక్ బాబుని చూస్తూ ఉంటుందన్నమాట. అయితే కార్తీక్ ఉండి, దీప తెల్లార్లు నన్నే చూస్తావా, పడుకునేది ఏమన్నా ఉందా, పోనీ నీకు నిద్ర రావడం లేదా, లేచి కబుర్లు ఏమైనా చెప్పుకుందామా అంటే, లేదు కార్తీక్ బాబు మీరు పడుకోండి నేను నిద్రపోతాను అన్నట్టు చెప్తుంది. అయితే నిద్ర లేవగానే కార్తీక్ దీపకి మరో సర్ప్రైజ్ ఇస్తాడు. ఇంతకీ ఏంటా సర్ప్రైజ్ అంటే, దీపకి చీర అన్నీ తీసుకొచ్చి ఇస్తాడనమాట. ఈరోజు ఈ బట్టలే కట్టుకో దీప అంటే, ఎందుకు బాబు మనం మళ్ళీ ఇప్పుడు జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అని అయితే అంటూ ఉంటే, జ్యోత్స్న వాళ్ళ ఇల్లు అంటావేంటి దీప, అది మీ ఇల్లు మన ఇల్లు అనేది అంటూ ఉంటే, సరే మన ఇంటికే వెళ్ళాలి కదా, అక్కడ పనులు చేయాలి, ఈ చీర అంతా పాడైపోతుందేమో, మీరు ఎంతో ప్రేమగా తెచ్చిన చీర పాడైపోతే నాకు బాధేస్తుంది కార్తీక్ బాబు అంటూ ఉంటే, ఏం కాదు జ్యోత్స్నకి నీకు ఇచ్చినట్టే చిన్న మరదలకు కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టాను, పద వెళ్దామని అయితే చెప్తారు. అయితే కాంచన ఎందుకురా పుట్టినరోజు నాడు కూడా దీపను సంతోషంగా ఉంచకుండా ఆ ఇంటికి వెళ్ళి పని మనిషిలాగా ఉండమంటున్నావు, నాకేం నచ్చలేదురా అని అంటూ ఉంటే, అమ్మ మేము వెళ్ళేది ఒక పని మీద, త్వరలోనే మీకు కూడా ఆ విషయాన్ని నేను షేర్ చేసుకుంటాను, అప్పుడు దాకా ఏం అడగొద్దమ్మా అనేది అంటూ ఉంటే, నా కొడుకు ఏం చేసినా కూడా మంచిగా ఆలోచించి కుటుంబాల కోసమే చేస్తాడన్న విషయం నాకు తెలుసు, అందుకే నేనేం నేను ప్రెషర్ పెట్టనులని అయితే చెప్తారు. ఇక దీప కార్తీక్లు ఇద్దరు కలిసి ఇక శివనారాయణ ఇంటికి వెళ్తారు. శౌర్య ఉండి నేను వస్తానమ్మా అంటే, వద్దులేమ్మా నిన్నొచ్చిన దానికే ఆ జ్యోత్స్నకి నీ మీద ఇంతవరకు కోపం ఉంది, ఈరోజు నువ్వు మరలా వెళ్తే ఇంకేం చేస్తుందో ఏమో, వద్దులేమ్మా అని చెప్పని శౌర్యని ఇంట్లోనే వదిలిపెట్టి దీప కార్తీక్లు వెళ్తారనమాట. అయితే జ్యోత్స్నకి అప్పుడే సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటారు దీప జ్యోత్స్న పుట్టినరోజుకి. అయితే దీప కార్తీక్లు ఇద్దరూ చేతిలో చెయ్యేసుకొని చక్కగా జాలీగా ఇది పుట్టినరోజా పెళ్లి రోజా అన్నట్టుగా ఇద్దరు వెళ్తూ ఉంటారు. మునిపెన్నడు ఇలాగ ఎప్పుడూ చూడలేదనమాట జ్యోత్స్న. దీప కార్తీక్లు ఇద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంట్లోకి రావడం. ఇక జ్యోత్స్నకైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే చిన్న మరదల అని అయితే అంటూ ఉంటే, అదేంటి బావా చిన్న మరదల అంటున్నావు, అంటే పెద్ద మరదలు ఎవరున్నారు, ఉన్న ఒక్కదానొక్క మరదలు నేనే కదా అంటూ ఉంటే, అదేంటి మరదలు అలా అంటావు, ఇప్పుడు దీపని నేను పెళ్లి చేసుకున్నాను కదా, దీప నా పెద్ద మరదలు కదా అనేది అంటూ ఉంటే జ్యోత్స్నకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం చక్కగా మేకప్ వేసుకొని రెడీ అయ్యి గాజులు సవరించుకుంటూ ఇక జ్యోత్స్న దగ్గరికి రావడం జరుగుతుంది. ఇదేంటి పుట్టినరోజు జ్యోత్స్నదైతే ఇది రెడీ అయ్యి వచ్చింది, అయినా పని వాళ్ళేంటి ఇలా రెడీ అయ్యి రావడం, ఏం నచ్చలేదు, ఇంట్లో పాచి పనులు చేయడానికి కూడా ఇంత మంచి చీర కట్టుకొని ఇలా రెడీ అయ్యి రావాలా అని అయితే అంటూ ఉంటే, దీప కావాలనే తన చేతుకున్న గాజులనైతే చూపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మగారు మీరు చెప్పినట్టే చేస్తాను ఓనర్ గారు అంటూ ఉంటే, ఏంటే నీ చేతులు దగదగా మెరిసిపోతున్నాయి, ఏంటి కొత్త గాజులా బంగారువేనా అంటే, గ్రాని వాళ్ళు బంగారం వేసుకునే స్టేజ్లో వాళ్ళు ఉన్నారా, పిచ్చి గ్రాని ఎప్పుడు తెలుసుకుంటావు ఏవో అంటే, హలో మేడం అవి బంగారువే నేనే కొనిచ్చాను, ఈరోజు నీ పుట్టినరోజే కాదు నా భార్య పుట్టినరోజు కూడా, నా భార్యకి నేను గిఫ్ట్ ఇచ్చాను అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట జ్యోత్స్న. బావా నువ్వు గాజులు తనకి గిఫ్ట్గా ఇచ్చావా, నాకు ఏ పుట్టినరోజుకి ఇలా గిఫ్ట్ ఇచ్చావా అంటే, నువ్వు డబ్బున్న అమ్మాయివి కదా నీకు మేము గిఫ్ట్లు ఎక్కడ ఇస్తాంలే, అయినా నీ కోసం కూడా ఈరోజు పెద్ద సర్ప్రైజింగ్ గిఫ్టే ఇచ్చాను తెచ్చాను చూపిస్తాను ఆఖరిలో అన్నట్టు చెప్తాడనమాట. అయితే దీప కావాలనే గాజులు గలగల అనేటట్టు పనులు చేస్తూ ఉంటే ఆ సౌండ్ విన్నప్పుడల్లా జ్యోత్స్నకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. బంగారాలు చూపించింది చాలు కానీ ఇంట్లో బోల్డ్ పని ఉంది పోయి చేసుకోపో అంటూ తన ఓనర్ తనాన్ని చూపిస్తుంది అనమాట దీప మీద. దీప ఇంకా అక్కడ నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. కార్తీక్ బాబు బాగా ఆడుకుంటాడు ఈరోజు జ్యోత్స్నని అని. అయితే జ్యోత్స్నకి ఇచ్చే గిఫ్ట్ ఏంటి అంటే గౌతమ్కి ఫోన్ చేసి గౌతమ్ని బర్త్డే సెలబ్రేషన్స్కి రమ్మని చెప్పని బర్త్డే రోజునే జ్యోత్స్నకి గౌతమ్కి ఎంగేజ్మెంట్ ప్లాన్ చేశాడు కార్తిక్. అది శివనారాయణకి తెలుసు, శివనారాయణ దగ్గరుండి చేశాడనమాట. జ్యోత్స్న బర్త్డే అంటే మాకందరికీ చాలా పండగ లాంటిది, అటువంటి పండగ రోజే జ్యోత్స్నకి ఎంగేజ్మెంట్ పెట్టుకోవడం ఇంకా సంతోషంగా ఉంటుంది, ఈ ఐడియా కార్తికే నాకు ఇచ్చాడు అని చెప్పగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరదలా నీకు ఇస్తానన్నాను కదా సర్ప్రైజింగ్ గిఫ్ట్, ఇదే గౌతమ్నే నీకు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను, నీ బర్త్డే రోజు నీ ఎంగేజ్మెంట్ నీకు గుర్తుండిపోతుంది పో లైఫ్లో అంటూ మాట్లాడతాడు. జ్యోత్స్న ఒక్కసారిగా కోపం తెచ్చేసుకుంటుంది, ఏం చేయలేని పరిస్థితి. ఎదురుగా శివనారాయణ అలాగే గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ, తన నిజ స్వరూపాన్ని కూడా బయట పెట్టలేదు, అందరితో నవ్వుతున్నట్టు లోపల లోపలనే రగిలిపోతూ ఉంటుంది. మొత్తం మీద దీపకేమో బంగారం గాజులు, జ్యోత్స్నకేమో లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఒక మొగుడిని అయితే సర్ప్రైజింగ్ గిఫ్ట్గా కార్తీక్ ఇచ్చాడనమాట. అదిరిపోయిందనే చెప్పొచ్చు ట్విస్ట్. మరి గౌతమ్తో ఎంగేజ్మెంట్ బర్త్డే రోజు చేసుకుంటుందా లేదా జ్యోత్స్న? ఇలాంటి ట్విస్ట్ జ్యోత్స్న ఊహించుంటుందా? ఇంతకీ జ్యోత్స్న ఏం చేయబోతుంది? జ్యోత్స్నకి ఇప్పుడు ముందున్న దారేంటి? ఇంకా ముందు ముందు కార్తీక్ ఎలాంటి ట్విస్టులు ఇవ్వబోతున్నాడు అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.